మరొక మాట మనం చూద్దాము. యెషయా అరవై మూడు ఏడవ వచనం. యెషయా గ్రంథము అరవై మూడు ఏడవ వచనం.
యెహోవాను యెహోవా మనకు చేసిన వాటన్నిటిని బట్టి
యెహోవా మనకు చేసిన వాటినన్నిటిని బట్టి యెహోవా కృపాతిశయమును యెహోవా స్తోత్రములను గానము చేతును.
వాటన్నిటిని యెహోవా కృప యెహోవా గానము చేతును తన వాత్సల్య
తన వాత్సల్యమును బట్టి కృపాబాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదను.
కృపాబాహుళ్యమును ఇశ్రాయేలు యొక్క ఆయన చూపిన మహాకనికరము నేను ప్రకటన చేసేదను.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, మనము ప్రకటన చేసేటటువంటి వారిగా మహాకృపను బట్టి, మహాకృపను బట్టి ఎవరినైనా భూమి మీద అడగండి, కొద్దిసేపు ఆరోగ్యం ఇవ్వమని చెప్పి అడగండి. ఎవరికైనా అడగండి, అయ్యా నాకు ఒక కిడ్నీ అవసరం ఉంది అని అడగండి. ఎవరికైనా అడగండి, అయ్యా ఒక లివర్ అవసరం ఉంది ఇవ్వండి అని చెప్పి. ఒకవేళ ఇస్తే ఇవ్వగలిగినటువంటి వారు ఇవ్వగలుగుతారేమో, కానీ అన్నీ ఇవ్వలేరు. నీవు చనిపోయి నీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ నాకు ఇవ్వమంటే ఇవ్వలేరు. మానవునిగా దేవుడు సృజించాడు, అన్నిటిని ఇచ్చాడు, అన్నిటిని కల్పించాడు, ఆహారాన్ని ఇచ్చాడు, నీళ్ళనిచ్చాడు, జలరాశులను ఇచ్చాడు, భూమి మీద ప్రాకు జంతువులను ఇచ్చాడు, ఏవి కావాలో మానవులకు అవి ఇచ్చాడు. ఉదాహరణకు చూడండి, ఒక ఇల్లు కట్టాలంటే పిల్లర్ పోయాలి, స్తంభాలు పెట్టాలి. ఆకాశాన్ని ఎట్లా నిలబెట్టిండు దేవుడు? ఏ స్తంభం ఉందమ్మా? ఎటువైపు ఉంది స్తంభాలు?
మాట చెప్పండి. ఆయన మాట చెప్పండి.
ఎవరైనా మానవుడు నిలబెడతాడమ్మా? స్తంభాలు పెట్టి ఏమన్నా నిలబెడతాడా? ఒక ఇల్లు కడితేనే స్తంభాలు కట్టి, పిల్లర్లు పోసి, సిక్కులు పెట్టి, సిమెంట్ పెట్టి, ప్లానింగ్ ప్రకారంగా గుంతలు తోగి అన్ని చేసి ఇల్లు కడతారు. కట్టింది కూడా కూలిపోతుంది ఒక రోజు, గ్యారంటీ లేదు. భూకంపం వచ్చి మొన్న పడిపోయినాయి కొన్ని ఇండ్లు, పడిపోయినాయి, చాలా పడిపోయినాయి. కానీ ఈ ఆకాశం ఎందుకు పడిపోతలేదు? ఏం నిలబెట్టిండు దేవుడు? ఆయన మాట చేత ఆకాశాన్ని, ఆయన మాట చేత నేలను, ఆయన మాట చేత గాలిని, ఆయన మాట చేత భూమిలో ఉన్న ప్రతి దాన్ని ఆయన సృజించి పెట్టి ఉంటున్నాడు. మరి అందరిని బట్టి ఆయనకు ప్రదానం చేయబడి ఉన్నటువంటి వాళ్ళు ఏమై ఉండాలి? మనము దేవునికి లోబడే వారిగా ఉండాలి, విధేయత చూపే వారిగా ఉండాలి, దేవుని యందు అతిశయించే వారిగా ఉండాలి, దేవుని యందు ఆనందించే వారిగా ఉండాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుడు చేసే గొప్ప కార్యాలను మనం ప్రకటించే వారిగా ఉండాలి. కీర్తనలు నూట మూడు మూడు, కీర్తనలు నూట మూడు మూడు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించి
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడును, నీ సంకం సంకటములన్నీ కుదుర్చువాడు.
నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. ఆయన తప్ప వేరెవ్వరు కూడా కుదిర్చరు. మన జీవితాలను కుదిరించేవాడు, మన జీవితాలను కట్టేవాడు, మన జీవితాలను పాప విమోచన కలిగించేవాడు దేవుడు మాత్రమే. మానవులు ఎవరు చేయలేనటువంటి త్యాగము దేవునిలో ఉంది. శాశ్వతమైనటువంటి ప్రేమను దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన యందు మనం అతిశయించే వారిగా ఉండాలి. కీర్తనలు అరవై మూడు నాలుగవ చరణం, అరవై మూడు నాలుగవ చరణం.
నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకుని రాత్రి జాములందు నిన్ను ధ్యానించినప్పుడు
నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది.
నాకు దొరికినట్లుగా నా ప్రాణము ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది.
ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి గానము చేయుచున్నది.
కాగా నా జీవిత కాలమంతయు నేను అలాగు నిన్ను స్తుతించెదను.
కాగా నా జీవిత కాలమంతయు నేనిలాగు నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను.
నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. నీవు నాకు సహాయకుడవై ఉంటివి.
నీవు నాకు సహాయకుడవై ఉంటివి.
నీ రెక్కల చాటున శరణు జొచ్చి ఉత్సాహధ్వని చేసెదను.
నీ రెక్కల చాటున చేరను జొచ్చి ఉత్సాహధ్వని చేసేదను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, దావీదు గారు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, నేను మంచం మీద నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకొని రాత్రి జా జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తిపరచుచున్నది. దేవుని వాక్యం వింటే, దేవుని పాటలు వింటే దావీదు గారికి సంతోషం కలుగుతూ ఉంది. క్రొవ్వు మెదడు నాకు దొరికినట్టుగా ఆనందమవుతుంది అని చెప్పి దావీదు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే దేవుని వాక్యం వింటే సోమర్తనం వస్తుంది మానవులకు. దేవుని వాక్యం వినాలంటే ఎందుకులే అనేటటువంటిదిగా ఆలోచన చేస్తారు. దేవుని వాక్యం అంటే కొంచెం దూరంగా పరిగెత్తే వాళ్ళు ఉంటారు. దేవుని సన్నిధి కంటే రాలేక ఎరగబడేటటువంటి వారిగా ఉంటారు. ఎందుకు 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 ఈ కారణం అని అంటే వారు లోకం వైపు చూస్తూ ఉన్నారు. వారి ఉద్దేశము, వారి ఆలోచన, వారి ప్రణాళిక ఆ లోకం అందంగా కనిపిస్తుంది కాబట్టి లోకం వైపు చూస్తూ ఉన్నారు, లోకం వైపు పరిగెడుతూ ఉన్నారు, లోకం వైపు జీవనం కొనసాగించాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని రోజులు మనం లోకం వైపు చూసినా మనతో ఏది రాదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. నిత్య జీవము యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉంచి ఉన్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. శాశ్వతమైనటువంటి ప్రేమతో ప్రేమించే దేవుడై ఉంటున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండి దావీదు గారు సంతోషించినట్లుగా మనం కూడా సంతోషించడానికే ఉండాలి. ఆయన మనల్ని ప్రదానం చేసుకొని ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. కీర్తనలు ముప్పై ఆరు ఏడవ వచనం.
దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, ఎంతో అమూల్యమైనది.
దేవా దేవా నీ కృప ఎంతో అమూల్యమైనది, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు.
నరులు నీ రెక్కల నీడను నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి పొందుతున్నారు.
నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు.
నీ ఆనంద ప్రవాహంలోని నీవు వారికి త్రాగనిస్తున్నావు.
నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగనిచ్చుచున్నావు.
నీ యొద్ద జీవము ఉండగలదు.
నీ యొద్ద జీవపు ఊట కలదు.
నీ వెలుగు పొందియే మేము వెలుగు చూస్తున్నాము చూస్తున్నాము.
నీ వెలుగు పొందియే మేము మేము వెలుగు చూచుచున్నాము. చూడండి ప్రియమైనటువంటి వారు, దేవాని కృప ఎంతో అమూల్యమైనది, నీ రెక్కల కింద మాకు ఆశ్రయము కలదు. ఎందుకనంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా చేతులు పెట్టాడమ్మా శిలువ మీద? ఆ రెక్కల నీడల్నే నీకు నాకు రక్షణ ఉంది. ఆయన కార్చినటువంటి రక్తంలోనే నీకు నాకు రక్షణ ఉంది. ఆయన శిలువ బలియాగం ఒకవేళ కాకపోతే పాప విమోచన నీకు నాకు కలిగి ఉండేది కాదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. కాబట్టి ఆయన మాటలు అమూల్యమైనవి. ఆ మాటలు మనం దొరికితే సంతోషించాలి. కానీ కొంతమంది బాధ పెట్టేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. పదే వచనం, నిన్ను ఎరిగిన వారి ఎడల నీ కృపను, యథార్థ హృదయాల ఎడల నీ నీతిని ఎడతెగక నిలుపుము.
ఎరిగిన వారి ఎడల నీ కృపను యథార్థ నీతిని ఎడతెగక గర్విష్ఠుల పాదమును నా మీదికి రానియకుము.
ఆ గర్విష్ఠుల పాదమును నా మీదికి రానియకుము, భక్తిహీనుల చేతిని నన్ను పారదోలనీయకుము.
భక్తిహీనుల చేతిని నన్ను పారద్రోలనీయకుము. అదిగో, పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు.
ఇది అదిగో పాపము చేయువారు అక్కడ పడి ఉన్నారు, లేవలేకుండా వారు పడద్రోయబడి ఉన్నారు.
లేవలేకుండా వారు పడద్రోయబడి.
పాపం చేసినటువంటి వారు ఏం చేస్తారంటే పడి పడిపోయి ఉన్నారు, వాళ్ళు లేవలేకపోతున్నారు. ఏమిటి అని అంటే ఆ పాపాన్ని ఒప్పుకోలేనటువంటి వారిగా ఉంటూ ఉన్నారు, పాపాన్ని కప్పిపుచ్చుకునేటటువంటి వారిగా ఉంటున్నారు. కాబట్టి వారు లేవలేకపోతూ ఉన్నారు. ఇరవై ఐదో అధ్యాయ ఇరవై ఐదవ కీర్తన ఆరవ చరణాన్ని, ఇరవై ఐదు ఆరు.
యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చే నీ కృపాతిశయములను జ్ఞాపకము చే అవి పూర్వము నుండి
యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, అవి పూర్వము నుండి ఉన్నవే కదా. యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకము చేసుకొనుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకొనుము, అవి పూర్వం నుండి ఉన్నవే. దావీదు గారు జ్ఞాపకం చేసుకుంటున్నారు. ప్రార్థనలో దావీదుకున్న విశ్వాసం గురించి తెలియపరచబడుతుంది. పాప క్షమాపణ గురించి కోసం అతడు ప్రార్థించుచుండెను అనేటటువంటి జ్ఞాపకం చేస్తుంది ఈ వచనాల్లో. తన సంకటంలో సహాయం చేయమని కోరుతున్నట్టుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి మనం కూడా మన అవసరతల ఆలోచనలు మనం ఏం చేయాలి? జ్ఞాపకము చేసుకోవాలి. జ్ఞాపకం చేసుకోకుండా మరిచి మనకి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవించడానికి వీలు లేదు. పేతురు రెండవ పత్రిక మొదటి నుంచి ఏడు వచనాల వరకు చదువుకుందాం.
యేసుక్రీస్తు దాసుడును అపొస్తలుడునైన సీమోను పేతురు మన దేవుని యొక్కయు రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నీతిని బట్టి మా వలనే అమూల్యమైన విశ్వాసము పొందిన వారికి శుభమని చెప్పి వ్రాయునది.
ఆ ఆ శుభమని చెప్పి రాయినది తన మహిమను బట్టి గుణాతిశయములను బట్టి మనలను పిలిచిన
తన మహిమను బట్టి గుణాతిశయమును మనల్ని పిలిచిన వారిని గూర్చిన గూర్చిన అనుభవ జ్ఞానము మూలముగా
అనుభవ జ్ఞానము మూలముగా ఆయన దైవ శక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటినన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసును గురించినట్టునైనా అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక.
ఆయన దైవశక్తి జీవముకును భక్తికి కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభువైన గూర్చినట్టునైనా అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు.
దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించెను.
దురాశను అనుసరించడం వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దానముల మూలముగా మీరు తప్పించుకొని దేవ స్వభావమునందు పాలివారగునట్లు వాటిని అనుగ్రహించి అనుగ్రహించెను.
ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమందు జ్ఞానమును, జ్ఞానమందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి.
ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై మీ విశ్వాసమునందు సద్గుణమును, సద్గుణమునందు జ్ఞానమును, జ్ఞానమునందు ఆశానిగ్రహమును, ఆశానిగ్రహమునందు సహనమును, సహనమునందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి.
ఇవి మీకు కలిగి విస్తరించిన యెడల అవి మన అయిన యేసుక్రీస్తును గూర్చిన
ఇవి మీకు కలిగిన విస్తరించిన ఎడల ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల అవి మన ప్రభు అయిన యేసుక్రీస్తును గురించిన అనుభవ జ్ఞాన విషయంలో మిమ్మును సోమరులైనను నిష్పరులైనను కాకుండా చేయును.
గూర్చిన అనుభవ విషయంలో మిమ్మును సోమరులైన నిష్పరులైన కాకుండా చేయును. ఇవి ఎవరికి లేకపో వారు పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరచిపోయి గ్రుడ్డివాడు దూరదృష్టి లేని వాడగును.
ఇవి ఎవరికి లేకపోవును. వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మర్చిపోయి గురుడివాడును దూర దృష్టి లేని వాడగును. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, అందువలన సహోదరులారా, మీ పిలుపును ఏర్పాటును నిశ్చయము చేసుకొనుటకు మరీ జాగ్రత్త పడుడి.
మరి జాగ్రత్త పడుడి, మీరిట్టి క్రియలు చేయుట.
మనం ఎట్లుండాలి? జాగ్రత్త పడాలి, జాగ్రత్త పడాలి. బాప్తిసం తీసుకున్నామా? మట్టుకుంటే కాదు. మారు మనసు పొందామా? మౌనంగా ఉంటే కాదు. దేవుని గురించి మాటలు వినాలి, విశ్వాసం కలగాలి. విశ్వసించడం వలన దేవుని కార్యాలు మనలో జరుగుతాయి. దేవుని దయ లేకపోతే మనం ఉండలేము. కాబట్టి మనకు ప్రేమ ఉండాలి, సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, నిరీక్షణ ఉండాలి, ప్రేమ ఉండాలి, దయ ఉండాలి. అన్ని క్రీస్తులో కలిగినటువంటి ప్రతి విషయం మనం కలిగి ఉండాలి. కాబట్టి జాగ్రత్త పడడానికి దేవుని మాటలు మనకు హెచ్చరికలు చేస్తూ ఉంటున్నాయి. ఆది కాండము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదమూడు వచనం వరకు చూద్దాం ప్రియులారా.
దేవుడు ఆకాశము క్రిందనున్న జలము
దేవుడు దేవుడు ఆకాశము క్రింద ఉన్న జలమును ఒక చోటనే కూర్చబడి
జలమును ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడును గాకని
ఆరిన నేలను కనబడునుగాకనియు పలకగా ఆ ప్రకారమాయెను.
పలుకగా ఆ ప్రకారం ఆయెను. దేవుడు ఆరిన నేలను
దేవుడు ఆరిన నేలను భూమి అని పేరు పెట్టెను.
భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను.
జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను.
అది మంచిదని దేవుడు చూచెను.
అది మంచిదని దేవుడు చూచెను.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించును గాక అని పలుకగా ఆ ప్రకారం ఆయెను.
దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలపించును గాక అని పలకగా ఆ ప్రకారమాయెను.
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను.
భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలపింపగా అది మంచిదని దేవుడు చూచెను.
అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను.
అస్తమయమును ఉదయమును కలగగా మూడవ దినమాయెను. ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా. దేవుడు అవునుగాక అంటే అయింది, కలుగునుగాక అంటే కలిగాయి, ఉండునుగాక అంటే ఉన్నాయి. ఎందుకు అని అంటే దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు ఆయనకు అసాధ్యమైంది ఏదైనా ఉందా? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి సింహమా యేసయ్యా. ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు. కాబట్టి నీవు నేను నమ్మడము, వెంబడించడము, దేవుని ప్రణాళికను గౌరవించడం, దేవునికి మనం ప్రదానం చేయబడినామనేటటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ మరచిపోవద్దు. దయచేసి గమనించాలి ప్రియులారా. అలాగనే రెండవ దినవృత్తాంతములు పదవ అధ్యాయము ఏడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. రెండవ దినవృత్తాంతం.
వారు నీవు ఈ జనుల ఎదు ఈ ఈ జనుల ఎడల దయాదాక్షిణ్యమును చూపి వారితో మంచి మాటలాడిన ఎడల వారు ఎప్పటికీ మీకు దాసులగుదురని అతనితో చెప్పిరి.
ఆ ఆ ఆ ఆ చూడండి ప్రియమైనటువంటి వారులారా, మంచి మాటలు మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? మంచి మాటలు మాట్లాడాలి. మంచి మాటలు మాట్లాడితే వారు నీకు దాసులు అవుతున్నారు. మంచి మాటలు ఒకవేళ మాట్లాడకపోతే దాసులైతారమ్మా, వ్యతిరేకులు అవుతారు, శత్రువులు అవుతారు. ఉదయం లేచి అన్నా నమస్తే అని చెప్పి నమస్కారం చేసే వాళ్ళకి నమస్కారం, వందనాలు చెప్పేటోళ్ళకి వందనాలు, సలాం అలైకుం అని సలాం చేసే వాళ్ళకి సలాము. ఇట్లా ఊర్లో మనకున్నటువంటి పద్ధతులను బట్టి అందరినీ మామ, అల్లుడు, తమ్ముడు, అన్న, పెద్దనాయన, చిన్నాయన, బావ, అక్క అని ఇలా ఎలా అయితే పలకరించుకుంటూ పోతుంటే అందరూ మనల్ని పలకరిస్తారు. ఒకవేళ పలకరియకుండా ఉంటే అమ్మా ఆయనకి పొగరు వచ్చిందిరా, ఇంతకుముందు పలకరిస్తున్నా కానీ ఇప్పుడు పలకరిస్తలేడు, టైం రాని టైం రాని అనుకుంటా. పలకరియకపోతే కూడా టైం రాని అనుకుంటా మానవుడు. మరి మానవుడే పలకరియకపోతే టైం రాని అన్నప్పుడు నీ ప్రాణం ఇచ్చి, నీకు ఆహారం ఇచ్చి, భూమినిచ్చి, ఆకాశాన్నిచ్చి, పక్షులనిచ్చి, జంతువులనిచ్చి, అన్నిటిని నీకు ఇచ్చిన దేవుడు, నిన్ను ప్రదానం చేసుకున్న దేవుడు నిన్ను ప్రశ్నించడా? చేసుకున్న మొగుడు, ప్రదానం చేసుకున్న మొగుడే ఈ భూమి మీద మాట వినకపోతే కొడతాడు, తిడతాడు, ఆయన పంచాయతీ పెడతాడు. మరి నిన్ను నన్ను ప్రదానం చేసుకున్న దేవుని దగ్గర మనం ఎట్లుండాలి? భర్తతో ఉన్నదానికన్నా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. భార్యతో ఉన్నటువంటి జాగ్రత్త కన్నా ఇంకెక్కువ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మన ప్రాణము, మన జీవనము దేవుని ఆధీనంలో ఉన్నది. దేవుని తప్పించుకొని ఎక్కడికి పోవడానికి మనకు వీలు లేదు. లూకా సువార్త ఆరవ అధ్యాయం.